Good afternoon friends. ఈ మధ్య భోజనం లంచ్, ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి వర్షం పడుతుంది. మా ఊర్లో భారీ వర్షం పడింది. వాగులు కూడా పొంగినాయి అంట మా ఊర్లో. చాలా సంవత్సరాల క్రితం, చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి వర్షాలు ఇప్పుడే కురుస్తున్నాయి. వేడి వేడి అన్నం అండి. దీంట్లోకి ఏంది, పప్పుచారు.
పప్పుచారు తీసుకొస్తున్నా.
తక్కువ ఖర్చు ఎక్కువ రుచి పప్పుచారు. ఎక్కువ మంది ఎక్కువ తినేది కూడా పప్పుచారుతోటే. ఎందుకంటే ఖర్చు తక్కువ పోయిద్దని. కందిపప్పు కూడా రేటు కొంచెం అనుకూలంగా ఉంటాయి కాబట్టి అన్నట్లో కల్లా కూడా పప్పుచారే బెస్ట్. ఈ వర్షం పడేటప్పుడు వేడి వేడి అన్నం పప్పుచారు తింటే బాగుంటుంది. ఇంకా దాంట్లోకి మనకి ఏదైనా మామిడికాయ పచ్చడి కానీ అలాంటి ఏదైనా ఉన్నా బాగుంటుంది. ఈరోజైతే నేను పని ఏం చేయలేదు, వర్షం పడింది కాబట్టి మాకు పని ఏమి ఉండదు. మామూలుగానే పని తక్కువగా నడుస్తుంది. ఇంకా వర్షం పడితే అసలు ఉండదు పని. అయినప్పటికి కూడా లైవ్ చేసి ఇప్పుడు దాకా అలసిపోయానండి నేను. ఉదయం మా ఆవిడ లైవ్, ఇప్పుడు నా లైవ్. చాలా పెద్ద పనే చేస్తున్నా. రోజుకి నేను ఎన్ని గంటలు డ్యూటీ చేస్తున్నా, తొమ్మిది గంటలు డ్యూటీ చేస్తున్నా రెండు ఛానల్స్ గురించి. ఎందుకంటే కష్టపడాలి, యూట్యూబ్లో సక్సెస్ కావాలి, తపన ఆరాటం అలాగే ఎంతోమందికి ఉంటుంది. నేను రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా. రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఛానల్ మానిటేషన్ అయింది. మానిటేషన్ అయింది, ఇంకా మనీ అయితే రాలేదు, కానీ మనీ వస్తుంది తొందరలో. మీ అందరి అభిమానం, ఆధారాభిమానం వల్ల. మన మధ్యతరగతి జీవితాల గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ మనం చేసే పొరపాట్లు ఏంటంటే విలాసాలు. అంటే ఫంక్షన్లకి పోయేటప్పుడు ఆర్భాటాలు చేస్తాం. అంటే లేని ఆర్భాటాన్ని అవతల వాళ్ళు గొప్పగా కనిపించుకుని అప్పు అప్పు అయినా చేసి నిప్పంటి ఏమంటారు, అప్పు చేసి పప్పు కూడా తినాలనే స్వభావం ఎక్కువ ఉంటుంది మధ్యతరగతిలో. దానివల్ల ఇబ్బంది పడతాను. నేను కూడా ఇన్ని రోజులు చెప్తున్నా కానీ మధ్యతరగతి ఖర్చులు బడ్జెట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. దానితోటి మనకు అనుకోకుండా అనారోగ్య సమస్యలు ఇవన్నీ వస్తుంటాయి.
పప్పుచారు అట్టుని అదేం కాదు కవర్.
వేడి వేడి పప్పుచారు అయితే బాగుండి. ఈ పప్పుచారు ఎలా చేసిద్ది అనేది మేము చేసుకునే విధానం మా ఆవిడ ఛానల్లో చూడండి, పద్మా సుబ్రహ్మణ్యం ఛానల్లో.
నేను ఈ పూట వీడియో తీయలా,
తీయలేదంట, తీసిద్ది.
ఈసారి ఖచ్చితంగా పెడతాను, ఎందుకంటే కొంచెం సమయం కుదరలేదు.
పప్పుచారు బీరకాయ తొక్కు పచ్చడి.
అప్పటికి ఒకసారి పెట్టున్నాను అనుకుంటా, చూడండి వీడియోలో. నేను వంటల వీడియో ఉంది నాది పద్మా సుబ్రహ్మణ్యం ఛానల్లో, వంటల వీడియోలు ఉంటాయి చూడండి. కొంచెం మీరు కూడా కొంచెం సహకారం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అంటారు కదా. ఆకలిగా ఉన్నప్పుడు పప్పుచారైనా బాగానే ఉంటుంది. ఆకలి లేనప్పుడు పంచభక్ష పరమాణాలు పెట్టిన ఇష్టం కాదు.
అవును
చాలామందికి ఆహారం ఇష్టం కాదు సరిగ్గా. ఎందుకంటే వాళ్ళు రోజు రోజు తినే ఫుడ్ మంచి ఫుడ్, సరైన కష్టం జరిగట్టు ఆకలి కాదు. మనం ఏంటంటే కష్టపడతాము, సంపాదన తక్కువైనా కష్టం ఎక్కువ చేస్తాము. వేడి వేడిగా అన్నం తింటూ మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి ఆకలిగా ఉంటాం. అప్పుడు పప్పుచారు వేసుకున్నా, పచ్చడి వేసుకున్నా, కారం వేసుకున్నా మన నోటికి రుచిగానే ఉంటుంది. కొంచెం పప్పుచారు
తెస్తా.
లగ్జరీ మనం రోజు నాన్ వెజ్ తిని అనారోగ్య పాలయ్యే కన్నా నేను ఇన్ని రోజులు ఎక్కువ ఇష్టం ఎక్కువ నా నోటి రుచి కోసం చూసా. కానీ ఇప్పుడు నాకు వచ్చే ఇబ్బందుల కష్టాలకి ఇంకా లాభం లేదని చెప్పి నాన్ వెజ్ మానుకోవాలని నిర్ణయానికి వచ్చి, ఎందుకంటే అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ముగ్గురం కష్టపడిన ఇంట్లో మా వల్ల కావట్లేదు ఈ ఖర్చులతో పోరాటం అనేది. అందుకనే ఇక నాన్ వెజ్కి స్వస్తి చెప్దాం అనుకుంటున్నా. ఇంతకుముందు మా వీడియోలన్నీ ఇట్నే ఫుడ్ వీడియోలు నాన్ వెజ్ ఎక్కువ ఉంటే చూడండి. ఇక మీదట అసలు మేము మానుకుందాం అనుకుంటున్నాం. తింటే ఒక ఎగ్గు వరకు పెట్టుకున్నాం.
కోడిగుడ్డు వరకు. కొంచెం కష్టపడి వీడియోలు తీస్తే ఏదన్నా చూ అందరూ ఆదరించి సహకరిస్తే మాకేదైనా పది రూపాయలు వచ్చి మా కుటుంబానికి ఏదైనా ఆధారం అయిద్దని మా బాధ అంతే. అంతే కదా.
వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. మనం ఏం తింటున్నామని కాదు, ఆకలితో ఉన్నప్పుడు రుచిగా ఉంటుంది. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు. నిద్ర వచ్చినప్పుడు నువ్వు పరుపు మీద పనుకోవాల్సిన అవసరం లేదు, కింద పనుకుని నిద్ర వస్తుంది శరీరం అలసినప్పుడు. అలాగే ఆకలి ఉన్నప్పుడు ఏదైనా తింటాం. పంచభక్ష పరమాణాలైనా ఆకలి లేకపోతే ఇష్టం కావు. ఆకలిగా ఉన్నప్పుడు తినాలి, అవసరమైనప్పుడే ఎవరై ఎవరితోటైనా కలవాలి. అవసరం లేనప్పుడు మనకి మనం బాగున్నప్పుడు అందరూ కలుస్తారు, అప్పుడు కలిసిన ఉపయోగం ఉండదు. మనం ఆదా ఆపదలో ఉన్నప్పుడు మనం కలిసిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటాం ఎవరైనా కానీ. అది గుర్తుంచుకోండి. ఎవరికైనా ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టండి, అవసరమైనప్పుడు సహాయం చేయండి. వాళ్ళ సౌకు సంతోషాలు ఎంతోమంది తోడు ఉంటారు, బాధల్లో ఉన్నప్పుడే సపోర్ట్ ఇవ్వండి. ఇదే నేను చెప్పేది, ఇదే నా మాట, సుబ్రహ్మణ్యం మాట. మిడిల్ క్లాస్ అబ్బాయి, అబ్బాయిని కాదు, old man, fifty two years. Thank you friends. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.